విజయనగరం జిల్లా చీపురుపల్లి మండలం రామలింగాపురం పుర్రయ్య వలస గ్రామాల మధ్యన స్వయంభువుగా వెలసిన మానసాదేవి నాగశక్తి అమ్మవారు ఒకరోజు పిన్నింటి శివ అనే వ్యక్తి కలలో కనిపించి పంట పొలాలలో ఒక పుట్టలో నాగబంధమై ఉన్నానని, ఆ బంధాన్ని బయటకు తీసి నన్ను ప్రతిష్ఠించాలని చెప్పింది. వెంటనే పిన్నింటి కుటుంబ సభ్యులు పుట్టలో ఉండే నాగబంధాన్ని తీసి అదే స్థలంలో మానసాదేవి నాగశక్తి అమ్మవారి గుడి కట్టించారు. 2019 జూన్ 24న ప్రతిష్ఠించారు. ఈ నాగశక్తి అమ్మవారు ఉత్తర భారతదేశంలో హరిద్వార్ బిల్వ పర్వతంపై బిల్వ స్వరూపిణిగా దర్శనమిస్తుంది. దక్షిణ భారతదేశంలో విజయనగరం జిల్లా చీపురుపల్లి మండలం రామలింగాపురం పుర్రయ్య వలస గ్రామాల మధ్యన దర్శనమిస్తుంది. సకల దోషాలు నివారించే నాగులకి అధిష్టాన దేవత, కోరికలు తీర్చే మానసాదేవి నాగశక్తి అమ్మవారిగా దర్శనమిస్తుంది. ఈ ఆలయానికి ప్రతిరోజు భక్తులు వస్తారు. ప్రతి మంగళవారం, శుక్రవారం మానసాదేవి అమ్మవారిని దగ్గర సకల దోష నివారణ పరిహార పూజలు జరుగును. ఇక్కడకు చుట్టుప్రక్కల జిల్లాలతో పాటు అనేక రాష్ట్రాల నుండి America, Dubai, Singapore, Germany, Japan, Australia, Kenya దేశాల వారు, ప్రముఖ సెలబ్రిటీలు, రాజకీయవేత్తలు, వ్యాపారవేత్తలు, ప్రజలు ఇక్కడకు వచ్చి నాగశక్తి అమ్మవారిని దర్శించుకుంటారు.